మండలాలలో పాపం ఫిజికల్ టెస్ట్లో పాస్ అవుతున్నారు కానీ రిటన్ టెస్ట్లో పాస్ అవ్వట్లేదు. వాళ్ళ తల్లి ప్రాబ్లం ఉన్నది, తండ్రి ప్రాబ్లం ఉన్నది, మనీ ప్రాబ్లం ఉన్నది, వెళ్ళలేని పరిస్థితి ఉన్నది, కుటుంబం అంటే ఇల్లు విడిచి వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. చాలామంది యూత్ కూడా ఆల్కహాల్కు, డ్రగ్స్కు రకరకాల అలవాట్లు పడతా ఉన్నారు. కాబట్టి అవన్నింటినీ కూడా దూరం చేయాలంటే సమాజంలో ఒక మనిషి మార్పు తీసుకురావాలంటే ఒక ఎమ్మెల్సీ కావాలి. శాసన మండలి పోతేనే మన గొంతు ఉంటుంది. ఎవరంతా మన ఆఫీసర్స్ వస్తారు, కలెక్టర్ వస్తారు, దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఖచ్చితంగా మనం ఆ పని చేయగలుగుతాం. మరి ఇవన్నీ ప్రైవేట్ ఉపాధ్యాయులు ఎందుకు కష్టపడుతున్నారంటే ప్రైవేట్ ఉద్యోగులు అనేది మన దేశానికి, మన ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక. నా ప్రాపర్ కరీంనగర్, నా పుట్టిన జన్మస్థలము ఆదిలాబాద్ జిల్లా. కరీంనగర్లో ఏమో వృత్తిరీత్యా ఇక్కడ ఉండడం జరిగింది. అలాగే నేను పట్టభద్రుల ఎమ్మెల్సీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ట్రస్మా founder member, Telangana Recruited Schools Management Association. మన ప్రైవేట్ ఉద్యోగుల పట్ల, మన ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేసే ఉపాధ్యాయులు అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ మీద, అంటే బోధన మరియు బోధనేతర సిబ్బంది మీద చాలా సందర్భాల్లో కొట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా కరోనా కాలంలో ఇందాక మిత్రులు విజేంద్ర రెడ్డి సార్ చెప్పినట్టు 2025 కిలోల బియ్యం. ఇది ఒకటే కాదు, ఎన్ఐఓఎస్ ద్వారా మనందరికీ కూడా అన్ట్రైన్డ్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డిఎల్ఈడి ట్రైనింగ్ తీసుకొచ్చిన, అలాగే మనందరికీ కూడా IT మన సాలరీ సర్టిఫికేట్ యాక్సెప్ట్ చేయకపోతే 18 పూర్వం దాన్ని కూడా 1 క్రోర్ 5 క్రోర్స్ తీసుకొచ్చి నో ప్రాఫిట్ నో లాస్ కింద ఆ సర్టిఫికేట్ ఏదైతే మంత్లీ సాలరీ సర్టిఫికేట్ ఉందో అది ఇలా ప్రతి బ్యాంక్లో కూడా ప్రతి IT దగ్గర మనల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. అది చేయడం వల్ల మనందరికీ ఇలా లోన్స్ వస్తున్నాయి. అప్రాన్ లోన్ కానీ, ఎడ్యుకేషన్ లోన్ కానీ వివిధ రకాల లోన్లు వస్తున్నాయి. మరి ఇవన్నీ ఇన్ని రకాలుగా సాధించినాం కాబట్టి ఇలా ఒక శాసన మండలి.